తెలుగు పాఠం మొదటి అక్షరం ఆ. అన్నీ చేసింది నేనే. నమ్మవా? చచ్చిపోతారా నువ్వు తర్వాత. బాగుందా పాఠం? ఆ అందరికీ దేవుణ్ణి నేనే, అన్నీ చేసింది నేనే. ఆ ఆకాశం చేసింది నేనే. ఈ ఇసుక ఎంత చిన్నది ఉందో చూడు, ముందుది ఎంత పెద్ద ఉంది ఆకాశం, చాలా పెద్దది. ఇది ఇసుక. ఇసుక ఎవరు చేశారు? నేనే. ఈ ఆ ఈగను చేసింది నేనే. ఈగను చంపింది నీవే, అంతే కదండి మరి. ఈ ఈగ ఊ నేను ఉన్నవాడను. నేనెవరు? ఉన్నవాడను. ఊపిరినిస్తున్నది నేనే. ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము, ఋతువులనిస్తున్నది నేనే. ఏ ఎవరు? ఎవరు చెప్పు? నువ్వెవరు? నేనెవరు? చెట్టెవరు? సృష్టి ఎవరు? దెయ్యం ఎవరు? ఎవరు? మీ ఆవిడెవరు? మీ ఆవిడని ఇప్పుడు ఆవిడ అంటున్నా, ఆవిడెవరు? ఎక్కడి నుండి వచ్చింది ఆవిడ? ఎవరు? ఆదాము భార్య హవ్వ ఎక్కడి నుండి వచ్చింది? కమ్మోళ్ళ నుండి వచ్చిందా? కాపోల నుండి వచ్చిందా? రాజు నుండి వచ్చిందా? మొదటవ్వ అమ్మగారు ఎక్కడి వచ్చింది? ఎవరు? ఎవరు చెప్పు? ఏ ఏ ఏ దేవుడు అన్నాడు ఆదామవ్వలతో, ఈ భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ పువ్వులు, కాయలు, ఈ జంతువులు, ఇవన్నీ మీరు ఏలండి, మనిషిని ఏలకండి. మనిషి నా కొడుకు గనుక అతన్ని ప్రేమతో చూడండి, మనిషిని ఏలకు. జంతువులను పరిపాలించు. కుక్కని, ఒక జంతువుని, భూజంతువులన్నింటినీ ఏలండి మీరు. ఐక్యత కలిగి ఉండండి. నేను పెంతుకోస్తు, నేను బాప్టిస్టు, నేను లూథరను, ఎన్ని రకాలైన స్వర్గం లేదు నాయనా, ఒకరికే ఉన్నది Church of Christ, Christ Church, క్రీస్తు సంఘము.
ఐక్యత కలిగి ఉండండి. ఓ ఒక్కడే దేవుడా, వ్యక్తికో దేవుడా? చచ్చిపోతారు. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పలేరు ఎవరు. ఆయన పోలిన బోధకుడు ఎవరు చెప్పు. నీ బడిలో చెప్పని పాఠం దేవుడైతే ఎలాగే చెప్తాడు. ఓ ఓ ఓ మనిషి, ఓ మనిషి పిఠాపురంలో ఎన్ని ఎవరు ఎలా చెప్తుంది పాఠం? మాస్టర్ గారైనా ఎంతసేపు కూర్చోబెట్టరు, కానీ దేవుడైతే చలిలో కూడా కూర్చోబెడతాడు. ఎందుకంటే అలాంటి స్పీకర్ అలాంటి వాడు. ఓ ఓ ఆవు, నీకు రోగం వస్తే కావాలి ఔషధాలు, ఇది కావాలి, ఆ ఔషధం కూడా కావాలి నీకు. ఔషధం అంటే అది అంతం లేదు నీ ఆత్మకి. నీ దేహానికి ముగింపు ఉంది, ఓ చెట్టుకు ముగింపు ఉంది, ఓ కుక్కకు ముగింపు ఉంది, ప్రకృతిలో దేనికైనా ముగింపు ఉంది. కానీ నీలో ఉన్న ఆత్మ ఉంది చూశారు, ఆత్మకు ముగింపు లేదు. నేను ఆత్మనే గనుక నాకు ముగింపు లేదు. ముగింపు లేనిది ఆత్మ గనుక ఆత్మ నీలో ఉన్నది, అది నేనిచ్చాను గనుక అంతము లేని ఆత్మవు నీవు. చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వస్తావు చెప్పు? నరకానికా స్వర్గానికా? చిట్ట చివరి ఆహా, ఎంత బాగా చెప్పాడండి. ఆహా. ఇప్పుడు కాగుణింతంకి వెళ్దాం. మాస్టర్లు రెడీగా ఉండాల. కనిపించని దేవుడు ఉన్నాడా? మాస్టర్ గారికి తొలి ప్రశ్న చెప్పండి. కనిపించని దేవుడు ఉన్నాడా? చెప్పరు. ఏంటి మాస్టర్ గారు చెప్పలేకపోతున్నాడు అడగండి. ఇంకా సిలబస్ రాలేదు నాయన, అప్డేట్ అవుతుంది, ఇంకా వస్తుంది వస్తుంది వస్తుంది. కనిపించని దేవుడు ఉన్నాడా? చెప్పలేను. మరి కనిపించని గాలి ఉంది, మరి చూస్తున్నారు, నమ్ముతున్నారు. అవన్నీ మరి ఇంకా అంతే. అవి ఇంకా అవి పెద్ద పెద్ద పాఠాలు, ఇలాంటి పెద్ద పెద్ద ప్రశ్నలు మీరు అడగకూడదు. కనిపించని దేవుడు ఉన్నాడా? కనిపించని దేవుడు ఉన్నాడు అని చెప్పు. నమ్మకపోతే ఖ ఖండించు, గా గద్దించు, గా ఘట సర్పము నుండి తప్పించు. సాతాను, దయ్యము, ఘట సర్పం, వాడి మాయలో ఉన్నావు నువ్వు ఇంకా. అందుకే దేవుడి దగ్గరికి రావడం లేదు. ఘట సర్పము నుండి తప్పించాలి నిన్ను. అందుకే నీకేముండాలో తెలుసా? జ్ఞానం కావాలి నీకు. ఏం కావాలి నీకు ఇప్పుడు? జ్ఞానం కావాలి. చనిపోతే బ్రతుకుందా? చాగునింతం ఇప్పుడు మాస్టర్ గారు చెప్తారు. చనిపోతే బ్రతుకుందా చెప్పగలరా మాస్టర్ గారు? ఇంకా సిలబస్ రాలేదు. విత్తనం చచ్చిపోయి బతుకుతుంది, ఆ సిలబస్ వేరండి. గొంగళి పురుగు సీతాకోకచిలుక అయిపోతుంది. అదే అదే సరే. ఒక విత్తనమే కాదండి, అన్ని విత్తనాలు చచ్చిపోయి బతుకుతున్నాయి. చెప్పరేటి? చనిపోతే బ్రతుకుందా అంటే కళ్ళ ముందు ఇన్ని విత్తనాలు చచ్చిపోతే ఇంకా పాఠం చెప్పబెట్టిన ఆయన నువ్వు. చూసారండి, ఎవరు చెప్పలేని పాఠాలు దేవుడు చెప్తాడండి. అందుకే అంటున్నాడు ఆయనే, నన్ను పోలిన బోధకుడు ఎవరు? నేను ప్రశ్న వేశానా నువ్వు తలక్రిందులైపోతావు. అదే క్రైస్తవుడు ప్రశ్న వేస్తే చెబుతాడండి, చెబుతాడు. చనిపోతే బతుకుందా? ఉంది. ఛాలెంజ్. బ్రతుకుంది, ఛాలెంజ్. జా ఈ జన్మను దేవుడికి ఇచ్చే. ఈ జన్మను దేవుడికి ఇస్తే చనిపోయిన తర్వాత స్వర్గంలో ఒక అద్భుతమైన జీవితం నువ్వు పొందుతావు. జా నువ్వు నమ్మకపోతే దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నమ్మకపోతే నా కొరడ జులిపిస్తానంటున్నాడు. దాని పేరే హుదూద్. ఎలాగిచ్చాడు? పలపలాచిగా వైజాగ్ ఇచ్చాడు, శ్రీకాకుళం, విజయనగరం. హుదూద్కు బాబే మరణం. ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు. నువ్వు చచ్చిపోయే ముందు నువ్వు ఒక్కసారి దేవుడు పాఠాలు నేర్చుకోవద్దా? ఆ దేవుడు పాఠాలు నేర్పించే ఒకే ఒక కళాశాల, ఆ కళాశాల పేరే ఏం పేరు తెలుసా? యూనివర్సిటీ. ఏ university? Bible Open University. జయశాలి పిడి సుందర్రావు గారు ప్రారంభించిన యూనివర్సిటీ అది. దానికి మించిన యూనివర్సిటీ ప్రపంచంలో ఏది లేదు. నువ్వు ఒప్పించుకోవాలి, ఎందుకంటే ఎంతసేపు ప్రసంగం చేశాను.